ఫలితాలలో బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్ ఈ బ్రాంచెస్ నుంచి నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. అదేవిధంగా పదహారు వందల తొంభై మంది విద్యార్థులు అన్ని బ్రాంచ్ల నుంచి ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి అపియర్ అవుతే, దాంట్లో నూట ఇరవై మూడు మంది టెన్ జీపీఏ, అదేవిధంగా ఐదు వందల ఎనభై ఆరు మంది ఏ గ్రేడు, తర్వాత ఐదు వందల పన్నెండు మంది ఏ టూ గ్రేడు ఆ, సాధించడం జరిగింది. వీరికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తల్లిదండ్రుల కోఆపరేషన్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆ, స్టాఫ్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచి రిజల్ట్స్ ప్రతి సంవత్సరం కూడా ఎస్ఎస్సిలో బ్రహ్మాండంగా ఆ, బ్రిలియంట్ గ్రామర్ స్కూల్ నుంచి వస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా అదే విధంగా వచ్చినది. ఇంకా ఆరుగురు విద్యార్థులు టెన్ టెన్ జీపీఏ ఎక్కువగా గతంతో పోల్చుకుంటే ఎక్కువగా వచ్చినాయి. మరి గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బ్రిలియంట్ గ్రామర్ స్కూల్ సంస్థ స్థాపించినప్పటి సంది కూడా వేలాది మంది విద్యార్థులు వాళ్ళ లైఫ్లో మంచిగా సెటిల్ అయినారు. ఈ రాష్ట్రానికి, దేశానికి సేవ చేసే విధంగా వారు ఎదిగినందుకు మేము సంతోషిస్తూ, ఇప్పుడున్నటువంటి ఈ బ్యాచ్ కూడా అదేవిధంగా మరి ఎదగాలని చెప్పేసేసి, రాష్ట్రానికి, దేశానికి, ముఖ్యంగా వాళ్ళ కుటుంబానికి కూడా ఉపయోగపడే విధంగా, అందరినీ ఆదుకునే విధంగా ఇందు ఈ సంస్థలో చదివినటువంటి విద్యార్థులు ఎదగాలని చెప్పేసి భగవంతుణ్ణి నేను కోరుకుంటూ, వారికి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇక్కడ నుంచి వాస్తవంగా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఐఐటి ప్రోగ్రాం మొట్టమొదటిసారిగా మన స్కూల్స్లలో హైదరాబాద్లో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆ ప్రోగ్రాంను తీసుకెళ్ళేసేసి ఈరోజు మంచి ఆ, కోచింగ్ ఇస్తూ మరి ఐఐటి ఐఐటియన్స్ను ఎంతోమంది తయారు చేస్తుండ్రు. ఈ బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్స్ కూడా మరి వేలాది మందిని ఐఐటియన్స్ తయారు చేస్తున్నారు. అందులో మెడికోస్ కూడా తయారు చేస్తున్నారు. చాలామంది ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మన దేశంలో పనిచేస్తూ ఉన్నారు, విదేశాలలో కూడా మరి పనిచేస్తూ ఉన్నారు. వారందరూ మాదిరిగానే ఇప్పుడున్నటువంటి బ్యాచ్ కూడా మంచిగా ఎదిగి అన్ని విధాలుగా దేశాన్ని ఆదుకునే విధంగా ఎదగాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. Thank you.
Today, the Telangana state has announced the S S C results. Our Brilliant Grammar School, we got a wonderful results today. S- Overall, six hundred ninety students have appeared these exams, out of which one hundred twenty-three students have bagged the ten G P And five hundred eighty-six students got A one grade and five hundred twelve, stu-, uh, twelve students got A two, uh, grade. And rest of, rest of the students got different, uh, grades like a B and C. And, uh, we got overall ninety-eight percent pass, uh, percentage in our school. I thank all the parents for supporting us. And I thank, uh, my chairman sir for giving this opportunity to for serve for the institution. At the same time, I thank all the teachers and principals of the branches who have worked a lot for the betterment of the children. And, uh, I especially thank all the parents for encouraging us all these years. This is the thirty-eighth academic year we have completed. Year by year, we are getting the best, better results. And of course, definitely in coming, uh, in future also, we can get more and more, uh, uh, results like this. And, uh, our students are in various positions, uh, in central, sta-, uh, central and state governments. They are serving for the nation. And I hope all our students, uh, the product of Brilliant, will serve for the nation the best. And, uh, always, uh, we will see them at greater heights. Thank you all.
This is Ravindra Ravula, Brilliant Grammar High Schools, the great Telangana. Our beloved chairman Kasireddy Narayana Reddy గారు చెప్పినట్టు నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పరిశ్రమ శ్రమానంతరం అనేక మంది తెలుగు విద్యార్థులు, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల తెలుగు విద్యార్థులు ఈ రోజున జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ లీడర్స్గా ఎదిగారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అటువంటి వన్ ఆఫ్ the great పేరెంట్స్లో నేను కూడా ఉన్నందుకు నా ముగ్గురు పిల్లలు బ్రిలియంట్ విద్యాసంస్థల్లోనే చదువుకున్నారు. ఈరోజు గ్లోబల్ లీడర్స్గా అమెరికా, ఆస్ట్రేలియా, స్కాట్లాండ్లో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మరి అదే సంస్థలో నేను తిరిగి పనిచేయటం అనేది నేను కల్లో కూడా అనుకోలేదు. నా డ్రీమ్ అది, ఇక్కడ పనిచేయాలనేది. ఆ డ్రీమ్ నెరవేర్చుకునే అవకాశం ఇచ్చినందుకు చైర్మన్ గారికి, డైరెక్టర్స్కి, ఇతర స్టాఫ్కి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చినటువంటి brilliant grammar high schools principals అందరికీ, హై స్కూల్ స్టాఫ్ అందరికీ, ఇతోధికంగా సహాయం చేసినటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా బ్రిలియంట్ విద్యా సంస్థలు ఇంతగా అభివృద్ధికి కారకమే కారణ కారణమైనటువంటి తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి తెలుపుకుంటూ, చైర్మన్ గారికి శతాధిక నమస్సుమాంజలితో మీ రవీంద్ర రావుల. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, మరీ ముఖ్యంగా బ్రిలియంట్ విద్యా సంస్థల తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, నమస్సుమాంజలి. Thank you, thanks to one and all.